సోదరు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తారు ఏమి ఫాలో చేయండి ఐడెంటిటీ రిలీజ్ చేయకూడదు మీరు రిలీజ్ చేస్తున్నారు రెండోది మీ సోషల్ మీడియాలో ఏవరైనా ఎలిగేషన్స్ పెట్టి మీరు వల్ల సార్ చేస్తున్నారు తర్వాత రిప్యూటెడ్ మీడియా ఛానల్స్ కూడా ఏం తెలియకుండా మీరు ఎలా రాస్తున్నారు సో సో బేసికలీ మీ అంత వ్యవహారం కండెమ్ చేయాలి అంశాలు ఎవరు ఇక్కడ కూర్చుంటున్నారు యాక్చువల్గా ఒక ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ అటువంటి ఇన్సిడెంట్ జరిగితే మనం సపోర్ట్ చేయకుండా బేసిక్లీ మీరు మీ అడ్వాంటేజెస్ కోసం మీరు మీ న్యూస్ కోసం అటువంటి మీరు రాస్తున్నారు ఇది ఏ హైలీ కండెమెల్ టెన్ మనకి కండెమ్ ఖచ్చితంగా లాస్ట్ నాలుగు ఐదు రోజుల నుంచి మనం ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాము ప్రొఫెషనల్గా ఎట్లా ఇష్యూ రోజు చేయాలి ఇండిపెండెంట్గా పనిచేస్తున్నాము మై రిక్వెస్ట్ ఆల్ ద్రీవర్ మీడియా ఎప్పుడైనా అటువంటి ఇన్సిడెంట్ జరిగితే మైనర్ ఈవెంట్ ఆ రెండింటికి ఒకటి మీ దగ్గర ఏం గ్రూఫ్ లేకుండా మీరు ఏం అసలు లేకపోతుంది దట్ ఈస్ వాట్ మీ మాస్టివేషన్ ఈరోజు ఈ ప్రెస్ క్లీప్లో ఉద్దేశం ఒకటి ఈ ఇన్వెస్టిగేషన్ కరెక్ట్గా జరుగుతుంది కరెక్ట్ ఒక దారిలో ఉంటాం మనం సందీప్ గ్రూప్ గ్యాదర్ చేస్తున్నాం టెక్నికల్ ప్రూఫ్ కూడా గ్యాదర్ చేయాలి సబ్ సెకంసెక్షన్ ఎఫెన్సెస్ కూడా గ్యాదర్ చేయాలి మెడికల్ ఎవిడెన్స్ కూడా తెలుసు సో ప్రతిసారి మనం ఏం అవ్వలేము మీరు ఏమైనా రాసి మీరు రాసిస్తారు మనకు టైం కిరియాక్ట్ అవుతాం సో దయచేసి ఎప్పటి నుంచి మీరు మీ దగ్గర ఏమేమి మీడియా ప్రిన్సిపల్స్ ఉన్నాయి వాటి నుంచి ఎలా చేయలేకపోతే ఆ ఫ్యామిలీలో ఇండస్ట్రీస్ ఉంటాయి ఓకే ట్రాన్స్పరెంట్గా నిజమైక్తో ముందుకెళ్తున్నాము అండ్ ఖచ్చితంగా గొర్రోనే పక్కా ప్రభుత్వ సహా చర్యలు తీసుకొని అందరూ సమస్యలు కూడా పెడతాము ఇంకా ఏ ఎడ్యుకేషన్ మ్యాటర్ సబ్జర్వేషన్ వారి కూడా సబ్జెక్ట్ ఉంది సో మనం కరెక్ట్గానే చేయాలి కరెక్ట్గానే ముందుకు వెళ్ళాలి అందరికీ ఈరోజు నెంగనూరు టౌన్లో ప్రెస్ బ్రీఫింగ్ పెట్టుకోవడానికి ప్రధాన కారణం గత నెల సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు సంవత్సరాల బాలిక ఆ ఇంటి దగ్గర ఆర్డర్ విందుగా మిస్ అయ్యి రెండు రోజుల తర్వాత మన దగ్గర ఉన్న ఎన్ఎస్పీ సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంకులో సమంగా కనపడడం దీని కేసుకు సంబంధించి మనం కంప్లైంట్ దర్యాప్తు చేసి దానికి సంబంధించిన వివరాలు వ్యవహరించాలని ట్యాంక్లో అండ్ ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇంకేమైనా కొత్త కోణాలు వచ్చినట్టే వాటిని కూడా మనం కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్లో పొందుపరుస్తాం ప్రాథమికంగా మనకి తెలిసిన వివరాలు అంటే ఆ రోజు పాపతో పాటు మరొక ముగ్గురు ఆడుకుంటున్నారు చివరిగా ఒక బాలుడు కూడా ఆరు సంవత్సరాల బాలు కూడా అమ్మాయితో ఆడుకోవడం సో ఆ అమ్మాయి మిస్ అయిన సమయంలో ఆ బాలుడు ఒకడే చూసి ఒక ఆంటీ గుర్తా వేసుకొని వచ్చి చాక్లెట్ ఆఫర్ చేసి ఇంటికి వస్తావో ఫర్దర్గా ఇంపా ఏర్పడుతుందని చెప్పేసి తీసుకొని వెళ్ళడం జరిగిందండి మనకి ప్రాధిక్యసిన సో మనం విచారణ చేసేటప్పుడు పాపకు బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే చేసి ఉంటారని నెక్స్ట్ ఎవరైనా సరే ఫ్యామిలీతో ఆ ఫ్యామిలీకి సంబంధించి ఎవరికైనా సరే బాగా ఇవేమన్నా చేస్తుంటారనే ఉద్దేశంతో కూడా మనం ఆలోచించడం జరిగింది దీనిలో భాగంగా పాప మిస్ అయిన దగ్గర నుంచి మనం పన్నెండు టీములుగా డివైడ్ అయ్యి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాము బట్ దురదృష్టవ పాప ఆ రోజు అంటే మన ట్యూషన్ దాని ప్రకారం ఏ రోజైతే ఆ రోజే సమ్మర్ వాటర్ స్టోరేజ్లో మునిగి చనిపోవడం జరిగి ఉంటుందని పోస్ట్ మార్టం టైంకి అప్పటికి సుమారుగా మూడు రోజులు జరిగి ఉండొచ్చాయి మనకి ప్రాథమికంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ దొరకొచ్చింది అలానే పోస్ట్మార్టం రిపోర్ట్లో ఉన్న మరికొన్ని ఫైండింగ్స్ పాప శరీరం మీద ఎటువంటి గాయముంది వాళ్ళ రిలేటివ్స్ కూడా కొంతమంది రావడం జరిగింది వాళ్ళు వాళ్ళ సంవత్సరాల నలుగురు డాక్టర్లు ఇష్టంగా పరిశీలించి ఒక వీడియోగ్రఫీ కూడా చేసుకొని జాయింట్ కరెక్టర్ గారు నేను కూడా పరిశీలించడం జరిగింది పాప వంటి మీద ఎటువంటి చిన్న గాయం కూడా లేదు సెక్సువల్ అసల్ట్ జరగడానికి కూడా స్కోప్ లేదు ఎటువంటిది జరగలేదు పాప వేసుకున్న డ్రెస్ యాజీస్గా ఉంది చిన్న టోన్ అంటే చిన్న చీలిక కానీ ఏమన్నా చిరగడం కానీ అటువంటివి కూడా ఏమి లేదు పాప మిస్ అయిన రోజే చనిపోయి ఉంటుంది అనేది ఒకటి అలానే పాప కడుపు స్టమక్లో కొంత మొక్కజొన్న అలానే కొంత రైస్ ఉంది అని చెప్పేసి ప్రిమినరీగా మనకు వచ్చిన సమాచారం అలానే పాప హైడ్ బోను దానికి సంబంధించి అంటే ఎవరు గొంతు నురికి చంపడం కానీ అంటే తాడు వేసి చంపడం కానీ అట్లాంటివి జరగలేదు అనేది మనకి దాకా వచ్చిన సమాచారం దీనిలో ఫర్దర్గా మనము ఆర్ఎఫీస్ఎల్ ఫంపించడం జరిగింది దాని తర్వాత ఇంకా ఏమన్నా కొత్త కోణాలు వస్తే దర్యాప్తు చేయడం జరిగింది ఆధారంగా తీసుకొని టీమ్స్ ఫామ్ చేసేసి ఎవరెవరైతే సెస్పెక్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించడం విచారించడం జరిగింది ఈ విచారణ మొత్తం జరిగిన తర్వాత ఇప్పటి వరకు మనకు వచ్చిన దాని ప్రకారం వాళ్ళ ఫాదరు చాలామందికి అప్పులు ఇవ్వడం జరిగింది వాళ్ళ ఫాదర్ బేసిక్గా ఫైనాన్స్ బిజినెస్ చేస్తుంటారు రీసెంట్గా ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా తను కొంత అప్పులు చేయడం జరిగింది పాత వాళ్ళు ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ వాటి సకాలంలో చెల్లించకపోవడంతో తను కొంచెం స్ట్రాంగ్ లాంగ్వేజ్ వాడటం అలానే వాళ్ళని తిట్టడము బెదిరించడము స్కూల్ కోర్టుకు వెళ్తామని స్ట్రెస్ చేయడము జరుగుతుంది దీనిలో వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ త్రీ పాయింట్ సిక్స్ ల్యాక్స్ తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందే మనకి క్యారెంట్ కలిసిపోతుంది వాళ్ళ ఇల్లు కూడా సుమారుగా అక్కడికి వంద మీటర్ల దూరంలోనే ఉండడం జరిగింది ఆ రోజు జరిగిన మనకి నివేదిక ప్రకారం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యలో ఈ ఇద్దరు ఆడుకుంటున్నకు కుర్తా వేసుకొని ఆ లేడీ వచ్చి ఈ పాపతో మాట్లాడి ఆవిడతో పాటు తీసుకొని మరొక కూరడు అతను మైనర్ సెవెంటీన్ ఇయర్స్ ఆ లేడీకి నెరేటివ్ అవుతాడు సో వరుసకి తమ్ముడు తమ్ముడు అని మాట్లాడతారు సో ఆ బాబుతో పాటు తీసుకొని వాళ్ళ అమ్మగారి అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది వాళ్ళ అమ్మగారి ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది ఈ కుర్రవాడు బయట ఉన్నాడు చాలాసేపు వాళ్ళు లోపల ఆ బాబుతో చాలాసేపు మాట్లాడడం పాపకి ఫుడ్ కూడా పెట్టడం జరిగింది ఇది జరిగిన తర్వాత ఆవిడకున్న కోపం మొత్తం ఆ పాప మీద చూపించడం అక్కడే నోరు అరుస్తుందనే ఉద్దేశంతో గౌరు ముక్కు నొక్కేసేసి చంపడం జరిగిందనేది కూడా మనకు ప్రాధాన్యత తెలుస్తుంది ఈ సమయంలోనే ఆ లేడీ ఎవరైతే సరే చేశారో ఆవిడ మీద పాప ఈరినట్టు కూడా చిన్న చిన్న ఇంజురీ మార్క్స్ స్క్రాచ్ మార్క్స్ ఆవిడ చేతి మీద కూడా మనకు ఉండడం జరిగింది అలానే ఎవరైతే ఈ మైనర్ బాలు తనతో పాటు ఉన్నాడో తను బయట వెయిట్ చేయడం జరిగింది ఈ పాప చనిపోయిన తర్వాత ఆ పాపని భుజాల మీద వేసుకొని కిందకు వచ్చేసి ఇమీడియట్గా మనం సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్కి వెళ్ళిపోదాము అక్కడ పడేసి వస్తే మనకు ఎటువంటి ప్రాబ్లం రాదు పాప మనం చేసామనే రుజువులు కూడా ఉండవు అని చెప్పేసేసి ఆ బాలుడికి ఎవరైతే మైనర్ ఉన్నారో తనకి చెప్పేసేసి అక్కడి నుంచి బైక్లో పాపని మధ్యలో పెట్టేసుకొని సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ పైకి బైక్తో వెళ్ళి అక్కడి నుంచి కొన్ని స్టెప్స్ దిగి రాళ్ళంతా ఉంటే అక్కడ దిగేసి ఒకళ్ళ చేతులు ఒకళ్ళ కాళ్ళు పట్టుకొని పాపని విసిరేడం జరిగింది సో దీనికి సంబంధించి మనకి ఎవరైతే ఉన్నారో ఆ లేడీ వాళ్ళ మదర్ అండ్ ఈ బాబు వీళ్ళ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు ఇంకా దీని మీద దర్యాప్తు కొనసాగుతున్నందు ఇందులో ఎవరైతే మైనర్ ఉన్నాడో తను కంప్లీట్గా కన్ఫెస్ చేయడం జరుగుతుంది జరిగింది అండ్ దీంతో పాటు దానికి సంబంధించిన వీడియో ఆధారాలు కూడా మేము సేకరించాలి ఇదంతా కూడా కోర్టు ముందు గుర్తిస్ చేసేసి వీళ్ళకి రిమాండ్ చేసి అలానే దీనిలో శిక్ష కంప్లీట్గా వచ్చేలాగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటామని దీన్ని కూడా చెప్పండి థ్యాంక్ యూ

మూడు రోజులు దాటు అలాగే కన్నమంతా ఊరిపోయింది ఎందుకైనా ఎటువంటి గాయాలు లేవు ఇంకా మనకు భయన పాడుతుంది పాడుతుంది మనకు గాయాలు లేవు తర్వాత మొక్కలు కట్టు చూస్తే డ్రెయిన్ మొత్తం కరిగిపోయింది డ్రైన్ కరిగిపోయిన మూడు రోజులు దాటు పరిస్థితిలోకి వచ్చినప్పుడు అన్నం పుట్టిన అన్నం అలాగే ఉంది వృత్తిగా మాత్రం రైస్ అంటే అందులో రైస్ కొంచెం నీళ్ళు లేవు అందుతో పాటు నీళ్ళు ఉంటుంది కదా నీకుపోతే నీళ్ళు ఉంటుంది అలాంటి నీళ్ళు కూడా లేదు రేస్ మాత్రమే మిగతా పాటుస్ అన్నీ కూడా సాఫ్ట్ అయిపోయి రోజు మిగతా అన్నీ కూడా మనం చిరా ప్రిజర్వ్ చేస్తాము ఐఆడు మార్గంలో అందులో మనకు డైటమ్స్ ఒకవేళ కావాల్సింది పూర్తి వ్యవహారం మధరాలు మాత్రం